జ్యోతిష్యం ఒక్కటే తెలిస్తే సరిపోతుందా? మరి మీరు ఈ జ్యోతిష్యానికి ఒక వన్నె రావాలి, ఒక శక్తి చేకూరాలి అంటే మరి మీరు ఎలా సాధ్యమవుతుంది? మీకేమైనా శక్తులు ఉంటాయా? లేకపోతే ఆ శక్తుల్ని మీరు సంపాదించుకుంటారా?
జ్యోతిష్యం ఒకటే సరిపోతుందా శక్తులు అని అంటే విద్య చాలా అవసరం. విద్య లేనివాడు వింత పశువు అన్నట్టు. ముఖ్యంగా ఏంటంటే జ్యోతిష్యం అనేది ఒక విద్య,
తప్పకుండా.
దానికి ఒక గురువు కావాలి. గురువు అంటే ఎవరు? ఈ జ్యోతిష్యంలో ప్రాధాన్యత పొందిన వాళ్ళు. వాళ్ళు ఒక PhD, MA, PhD చేసి ఒక దాంట్లో పట్టా పొందినటువంటి వాళ్ళు గురువులు, ఆచార్యులు.
ప్రావీణ్యం
అప్పుడు వాళ్ళకు ఒక పరీక్షలు ఉంటాయి. అవన్నీ నెరవేర్చినప్పుడు వాళ్ళు ఒక గురువు స్థానానికి వస్తారు. అప్పుడు ఆ గురువుల దగ్గరికి మమ్మల్ని పంపించడము, గురువు దగ్గర నుంచి ఉన్నటువంటి అభ్యాసం, ఆ విధంగా ఒక పద్ధతి ప్రకారంగా నడుస్తాం. ఏదో ఈరోజు నేను తపస్సు చేసేసినా నాకు ఏదో ఒకటే రోజులో వచ్చేసింది, ఒకటే నెలలో వచ్చేసింది, లేకుంటే నాకు ఇట్లా చూడగానే నాకు ఫలానా దేవుడు నన్ను కరుణిస్తాడు, దివ్య దృష్టి వచ్చింది అనేది నేను అంటే దివ్య దృష్టి ఉంటుంది.
దివ్య దృష్టి.
సత్పురుషులు, సాధువులు, మనం సంసార జీవులము విన్నారా? సంసార జీవులకు అన్నప్పుడు మనము మన వ్యవహారం కోసం ఒక మాట మంచి మాట్లాడాల్సి వస్తుంది, ఒక మాట చెడు మాట్లాడాల్సి వస్తుంది. తన పిల్లల కోసమన్నా స్వార్థం కోసమన్నా మాట్లాడడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. సత్పురుషులకు సాధువులకు అనేది అవి అనేది ఉండవు. భగవంతుని సన్నిధానంలో వెళ్ళి నీవు నిత్యము ఆచరించినప్పుడు, నువ్వు నిత్యం మంత్రపఠనం చేసినప్పుడు, నిత్యము ఆ దైవానికి ఆరాధించినప్పుడు, బ్రహ్మముహూర్తం నందు లేచి నువ్వు భగవంతునికి ఆరాధించినప్పుడు ఆటోమేటిక్లీ నీ శరీరమే తేజోవంతమవుతుంది. ఆ శరీరం తేజోవంతమైన తర్వాత నీకు జ్ఞానోదయం వస్తుంది. జ్ఞానంతో మాట్లాడిన ప్రతి ఒక్క విషయము శుభ సూచకం అనేది వస్తుంది. ఆ శుభ సూచకం అంటే ఏంది? ఇప్పుడు నువ్వు చెప్పేటువంటి జ్యోతిష్యము పంచాంగంతో పాటు నీ యొక్క వాణిలో కూడా ఒక బలము ఉంటే అప్పుడు చెప్పే వాళ్ళు కూడా ఇది వాస్తవము, ఇది నిజము, ఫలానా అయ్యగారు చెప్పినారు, వాళ్ళు తెలిసి చెప్పారో తెలియక చెప్పారో కానీ మాకు ఆ పని జరిగిపోయింది, అవుతుంది అయ్యా, అవుతుంది, ఇది అయ్యేటట్టు లేదు, కొంచెం మధ్యలో ఆగేటట్టు ఉంది, అది ఆగుతుంది. అప్పుడు వాళ్ళే చెప్తారు అన్నట్టు, మాకు అయ్యే చెప్పిండు వాస్తవం, మేము డబ్బు తీసుకెళ్ళినా కూడా అక్కడ మాకు జరగలేదు, ఆయన అప్పుడే ఆ రోజు అనుమానం పట్టిండ్రు. ఇప్పుడు వాళ్ళు దానికి బయటగా నానా అర్థాలుగా
అయితే మీ దగ్గరికి ఇప్పుడు మీరు జ్యోతిష్యంలో భాగంగా మరి యజ్ఞాలు, యాగాలు, హోమాలు, మంత్ర యంత్రాలు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు.
గట్టిగా
మరి సాధారణ వ్యక్తులకు అవి సాధ్యం కాదు. మరి.